రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న పథకాలు మరియు సంక్షేమ పథకాలపై మహిళా సంఘాలకు అవగాహన కల్పిస్తున్న కమిషనర్ శ్రీనివాసరావు. కుప్పం మున్సిపాలిటీలోని 2వ వార్డులో మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసరావు మహిళా సంఘాలతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న పథకాలు మరియు కార్యక్రమాలపై మహిళా సంఘ సభ్యులకు అవగాహన కల్పిస్తున్నట్లు స్పష్టం చేశారు. ప్రజలందరూ తడి, పొడి చెత్త వేరువేరుగా వేయాలని సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం ఇల్లు లేని నిరుపేదలకు స్థలం కేటాయించి 4 లక్షల రూపాయలు మంజూరు చేస్తారన్నారు. కుప్పం మున్సిపాలిటీ పరిధిలో సీజనల్ వ్యాధులు ప్రబలకుండా రాత్రిపూట ఫాగింగ్ మరియు ముమ్మరంగా పారిశుద్ధ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందన్నారు. ప్రజలందరూ సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మెప్మా సీఈఓ శోభ జగదీష్లు, వార్డు ఇన్ఛార్జ్ రోహిత్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు కుప్పం పురపాలక సంఘ పరిధిలో సీగలపల్లి వార్డ్ నెంబర్ 2 సంబంధించి ఎస్ఎల్ఎఫ్ మీటింగ్కి వచ్చాను. ఇందులో మా ఆర్పి, గౌరవ ప్రజాప్రతినిధులు అందరం కలిసి ప్రజలకి ఈ యొక్క పరిశుభ్రత ఎట్లుండాలా మరియు పురపాలక సంఘ పరిధిలో ఏం కార్యక్రమాలు జరుగుతున్నాయి, రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి స్కీమ్స్ ఇచ్చినాయి, ఇది కొత్తగా హౌసింగ్ 4 లక్షల రూపాయలు కానీ, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఏది 10 లక్షల వరకు ఈ పొదుపు సంఘాలకి వడ్డీ లేని రుణాలు కానీ, 5 లక్షల రూపాయలు వ్యక్తిగత రుణాలు వడ్డీ లేకుండా ముద్రా రుణాలు కానీ రకరకాల పథకాలు ఉన్నాయి. అవన్నీ కూడా ఈ ఎస్ఎల్ఎఫ్ సభ్యులకి అవగాహన కల్పించడం జరిగింది. ఈ ఊళ్ళో సమస్యలు కూడా అన్నీ తెలుసుకోవడం జరిగింది. ఈ ఊళ్ళో నీళ్లు రావట్లేదని అక్కడక్కడ కొంత లైట్లు, డ్రైన్లు, రోడ్లు ప్రాబ్లం చెప్పారు. అవన్నీ కూడా నోట్ చేసుకోవడం జరిగింది. పురపాలక సంఘ పరిధిలో మేమే సర్వే చేసి చక్కగా అవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాము. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా పురపాలక సంఘ పరిధిలో ప్రతిరోజు రాత్రిపూట ఈ యొక్క చెత్త సేకరణ కమర్షియల్ ఏరియాస్లో చేస్తున్నాము. రెసిడెన్స్ ఏరియాలో ఉదయం నుంచి 10:30 దాకా మార్నింగు ప్రతి ఇంటికి వాహనం పంపించి డోర్ టు డోర్ చెత్త కలెక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే ఫాగింగ్ చర్యలు కూడా తీసుకున్నాము. ప్రతిరోజు రాత్రిపూట ఒక 2 వార్డులు ఫాగింగ్ చేస్తాము. అదే కాకుండా స్ప్రేల్ ఆపరేషన్స్, ఈ సీజనల్ డిసీజ్కి సంబంధించి అబేట్ స్ప్రే చేయడం కానీ, ఆయిల్ బాల్ చేయడం కానీ, ఈ యొక్క దోమల నియంత్రణ కూడా అన్ని చర్యలు కుప్పం పురపాలక సంఘం పరిధిలో చేపట్టడం జరిగింది. ఒక ప్రణాళికాబద్ధంగా ఫస్ట్ శానిటేషన్, వాటర్ సప్లై, లైట్లు, ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి, తర్వాత డ్రైన్లు, రోడ్లు, ఈ విధంగా ప్రభుత్వానికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా వీళ్ళకి ఏర్పాటు చేయడానికి అన్ని రకాల ప్రణాళికలు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారి ఆధ్వర్యంలో మరియు ఇక్కడ మా ఎమ్మెల్సీ గారి ఆధ్వర్యంలో, గౌరవనీయులు మా కడా పీడీ గారి ఆధ్వర్యంలో, కలెక్టర్ గారు, వీళ్ళందరి యొక్క సూచనలు, గౌరవ ప్రజాప్రతినిధుల సూచనలు తీసుకొని ఇవన్నీ కూడా పక్కా ప్రణాళికతో కుప్పం పురపాలక యొక్క అభివృద్ధి కోసం ఖచ్చితమైన ప్రణాళికలు తయారు చేసుకొని ముందుకెళ్తున్నాం. రాబోయే 100 రోజుల్లో మార్పు ప్రజలకి కనపడే విధంగా అన్ని ఏర్పాట్లు కష్టంతో పనిచేయడం జరుగుతుంది.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్.
జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.